హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరూ టిఫిన్ చేశారా? చూడండి, మాకు మా పిల్లలకి ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు అనమాట. అలాగే ఊతప్పం వేసినా కొంచెం కొంచెం తిని మిగిలింది పడేస్తూ ఉంటారండి. ఇంకా ఎందుకని చెప్పి నేనైతే ఇడ్లీ పిండిని ఇలా చిన్న చిన్న ఇడ్లీలాగా ఇలా ఆయిల్ వేసుకొని బాండీలో ఇలా అయితే వేసుకున్నానండి. చక్కగా చిన్ని చిన్ని ఊతప్పాలు వచ్చేసినాయి అనమాట. వాళ్ళు ఊతప్పం ఎప్పుడు వదిలిపెట్టేస్తారు. మా ఆయనకైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసాను, జీలకర్ర కూడా వేస్తాను. చక్కగా మా ఆయన కూడా తింటారనమాట. ఇలా ఇలా 2-3 వేసుకుంటే పిల్లలు కడుపు నిండా తింటారు, ఇష్టంగా తింటారు అనమాట. పైకి కరకరలాడుతూ ఉంటే లోపల అయితే గుల్లగా మెత్తగా ఉంటాయి అన్నమాట. దూదిలాగా ఉంటాయి లోపల, పైన క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ అయితే నచ్చిన వాళ్ళు ఇలా చేసుకోండి. నేనైతే ఇలాగే చేస్తాను. నాకు ఇడ్లీ ఇష్టం ఉండదు, పిల్లలకి కూడా ఇష్టం ఉండదు అనమాట. ఇలా చేస్తే ఎన్నైనా తినేస్తారు. పల్లీల చట్నీ వేసాను చక్కగా సూపర్గా మార్నింగ్ మార్నింగ్ ఈరోజు చక్కగా తిన్నారనమాట. బాయ్ ఫ్రెండ్స్ మరి.